Hi friends, welcome back to our channel Sunita Home. చూసారా, Lotus విత్తనాలతో సీడ్స్తో వేసానండి నేను. ఇది Lotus చూసారా, షార్ట్ వీడియోలో పెట్టాను చూడండి. ఎంత పెద్ద పెద్ద ఆకులు వచ్చాయి ఇప్పుడు, చాలా హ్యాపీగా ఉంది. చూసారు కదా, ఇగోటి మొగ్గలు మొగ్గలు కాదు ఇంకా ఆకులే వస్తున్నాయి చూసారా కింద నుంచి. నేను చిన్న డొక్కులో మట్టేసి అది బాగా కలిపి దాని మీద కొంచెం విత్తనాలు పెట్టిన తర్వాత చెట్లు దాని మీద ఇసుకేసానండి, మీదకి తేలిపోకుండా. చాలా సింపుల్. చూసారు కదా, చూడండి ఆకులు ఎంత బాగున్నాయో చూడండి, అగో చాలా బాగున్నాయి. Lotus విత్తనాల ద్వారా వచ్చేయండి ఇవి. ఓకే, చూసారు కదా. ఇగో ఈ కొమ్మ ఏమైందో చిన్నది వాడిందండి. ఎండ ఈరోజు ఎండ వచ్చింది బాగా. ఇంకోటి ఈ ఎండకేమో ఒకవేళ అది ఎక్కువ వాటర్ లేదు కదా, అందుకనే వాడిందేమో. లోన చూసారా మొగ్గుంది, అది మొగ్గ కాదు ఆకేని, మొగ్గలా కనిపిస్తుంది. అది ఆకు చూసారా ఫుల్గా వాటర్ ఉండడం వల్ల అది మాడిపోలేదు. ఇది మీదకి వచ్చింది కదండి, వాటర్ లేదు, దానికోసం వాడిపోయి. ఈ ఆకులు చూడండి, చిన్న చిన్న బుల్లి బుల్లి ఆకులు ఎంత బాగున్నాయో చూసారు కదా. దీనికి మనం నేను గెత్తం మట్టి ఇసుక కలిపి ఇందులో వేసానండి. బాగా ఒక ఫైవ్ డేస్ నానబెట్టి ఉంచాను వాటర్లోని ముద్దలాగా. అందులోని ఈ సీడ్స్ పెట్టాను, చాలా బాగా వచ్చాయండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా. వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సీడ్స్ ద్వారా ఇలాగొచ్చాయి, చాలా హ్యాపీగా ఉంది. Okay friends, bye.